నమస్తే. ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు వివాహం చేసే ముందు ప్రతి తల్లిదండ్రుల మనసులో ఏ నక్షత్రం మంచిది, కుజదోషాలుంటే పెళ్లి చేయొచ్చా, రకరకాల సందేహాలు, వాటన్నిటికీ సమాధానాలు మనం అడిగి తెలుసుకుందాం. గురుగారు, జనరల్గా ఒకరికి కుజదోషం ఉండి ఇంకోళ్ళు కుజదోషం లేకపోతే కనుక వాళ్ళ పార్ట్నర్కి ప్రాణహాని ఉంటుంది అని విన్నాం, అది నిజంగానా అండి?
అంటే ఒకళ్ళకి ఇక్కడ కొన్ని లోపాలు జరిగినాయండి. లోపాలు ఏమిటంటే కరెక్ట్గా కుజదోషాన్ని అంచనా వేయలేకపోవడం జరుగుతుంటుంది. కేవలం కుజుడే కాదు, మిగతా గ్రహాల ఎఫెక్ట్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. శుక్రగ్రహం కూడా వివాహకారకుడు, కళత్రకారకుడు. అయితే కుజుడు ఒక అమ్మాయికి కుజదోషం ఉండి అబ్బాయికి కుజదోషం లేదు, లేకపోతే ఏమిటి, ఆ ఎగ్జామ్షన్స్ బొచ్చే చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్షన్ మనం చూసుకోవాలి. ఆ ఎగ్జామ్షన్ మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి పర్ఫెక్ట్గా. ఒకవేళ ఎగ్జామ్షన్స్ ఇన్ కేస్ లేదనుకుందాం కాసేపు, లేదనుకుంటే వివాహం చేసుకోవచ్చు అంటే వివాహం చేసుకోకూడదు చేసుకోకూడదు చేసుకుంటే ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో అనుబంధ బాంధవ్యం తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక ఏదో మనం జీవితంలో ఒక సెల్ కొనుక్కోవటం, కంప్యూటర్ కొనుక్కోవటం కాదుగా, యూజ్ అండ్ త్రూ చేయడానికి. లాంగ్ రన్లో వాళ్ళు ట్రావెల్ చేయాల్సిన వ్యక్తులు, వాళ్ళిద్దరు కూడా డివోర్స్ కాకూడదు, విడిపోకూడదు. మధ్యలో పిల్లలు ఉంటారు, ఆ పిల్లలకి తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు, అర్థం కాని స్థితి ఉంటుంది జీవితంలో. ఎందుకంటే ఖచ్చితంగా విడిపోవటానికి ప్రయత్నం అనేది ఎక్కువ చేసుకోకూడదు. చేసుకోకుండా ఏంటంటే మొట్టమొదటి జాతకాలు చూపించుకోవడంలో ఫెయిల్ అవుతున్నారండి. అసలు నిజంగా కుజదోషం ఉందా లేదా అనేది వాళ్ళు ఏం చేస్తారంటే పర్ఫెక్ట్ వ్యక్తులను అడగరు. చాలా చోట్ల కూడా డైవర్స్ కావడానికి కారణం ఏంటంటే జాతకాన్ని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసుకోలేరు. చేసుకోకుండా ఈ ఆస్ట్రాలజర్ దగ్గరికి వచ్చినప్పుడు గురువుగారు ఎంత పాజిటివ్ చెప్తారని ఆలోచన చేస్తారు, కానీ ఎంత నెగిటివ్ నేను తీసుకోవాలని ఆలోచన చేయరు. పదే పదే కీర్తిశేషులు ప్రముఖ సుప్రసిద్ధ నటులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్తారు, స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం పెరిగిన వాడే పూర్ణుడు అవుతాట, వారే స్థితప్రజ్ఞుడు అవుతాట. గురువుగారిని సంప్రదించేటప్పుడు నిజాన్ని తెలుసుకోవాలి. నిజం చెప్తే మీరు నిజాన్ని తెలుసుకుంటే వాళ్ళే బాగుపడతారు. అబద్ధం చెప్పాడనుకోండి ఎవరికేం నష్టం ఉండదు. పెళ్లి చేస్తారు, ఆస్ట్రాలజీ కన్సల్టింగ్ ఫీజు ఇస్తారు, పెద్దగా ఫంక్షన్ వాడు ఫంక్షన్ వాడి మీద ఓ పదిహేను లక్షలు ఇరవై లక్షలు వాడిని నెత్తిన కొడతారు. తర్వాత అందరూ చుట్టాలు వస్తారు, భోజనం చేసి వెళ్ళిపోతారు, హ్యాపీగా ఉంటారు. తర్వాత ఇంకా వీళ్ళిద్దరు విడిపోయిన తర్వాత ఆ చుట్టాలే తిడతారు, చూడు వీడు ఇన్ని ఇంతకాలం ఉండి వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయలేకపోయాడు చూడండి, వాళ్ళే తిడతారు. అక్కడ డెకరేషన్లో పోయిన బంధువులే విడిపోయారంటే వాళ్ళని తిట్టడం ఖాయం. మేము చెప్పిన మాట వినలేదు, నేను సంబంధం తీసుకొచ్చేవాడిని, ఆ విజయవాడలో సంబంధం ఉంది, కర్నూలులో సంబంధం ఉంది, నేను తెప్పించి ఇవ్వలేదు, చూడండి మా చుట్టాలకు ఇవ్వలేకపోయారు, ఆ అమ్మాయికి మా అబ్బాయి భావనే కదా, చేసుకోవచ్చు కదా, వాడికి బాగా తిక్క కుదిరిన అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ప్రాక్టికల్గా మేము చూసింటాం. ఈ ఫంక్షన్ హాల్ విపరీతంగా కెమెరాలు కెమెరాలు మొత్తం మామూలుగా కాదు, ఆ రకరకాలుగా చేస్తుంటారు. ఆ పైన తిరిగే కెమెరాలు కూడా కొన్ని ఉంటాయి కదా, అవన్నీ పెడతారు, బ్రహ్మాండంగా బఫే పెడతారు, ఒక వంద ఐటమ్స్ పెడతారు.
డ్రోన్స్.
తినేవాడు తింటాడు, పారేసేవాడు పారేస్తుంటాడు. ఫంక్షన్ వాడు వాడికి సాయంత్రం కాగానే వెంబటే ఆ ముహూర్తం అయిపోగానే ఐదు గంటల ఖాళీ చేయండి అని వాడు వచ్చేస్తాడు. ఇవన్నీ చేస్తుంటారు. కానీ జాతకాన్ని క్లియర్గా మనం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినప్పుడు నిజంగా వాళ్ళ యొక్క స్థితి ఏంటి, వాళ్ళు ఏమిటి, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటని వీళ్ళు ఆలోచన చేయరు. ఎంతకీ మన వాళ్ళు ఏం చేస్తారంటే అండి, అసలు మనిషి యొక్క లోపం ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన చోట ఖర్చు పెట్టాడండి. ఒక డాక్టర్ స్కానింగ్ రాస్తాడు, అక్కడ ఖర్చు పెట్టాడు. అంటే లగ్జరీ కోసం ఖర్చు పెడతాడు. ఇప్పుడు తిరుపతి శ్రీశైలం వెళ్ళేది కూడా అందుకోసమేనండి. ఏదో హైదరాబాదు బోరు కొట్టేసి ఆ డాబాల్లో తిందామని వెళ్తారు. భక్తితో వెళ్ళరు, భయంతో వెళ్తారు. ప్లస్ ఆహ్లాదం. ఇప్పుడు భయం కూడా కాదు, సంతోషంతో వెళ్తున్నారు. అంటే ఎక్కడెక్కడ తిరుగుదాము, హైదరాబాదు, గుంటూరు, సిటీస్ కొన్ని, విజయవాడ, వైజాగ్ మన సిటీస్ ఉన్నాయి కదా ఏపీ తెలంగాణలో. ఈ సిటీస్ నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఏం చేస్తారంటే భయంతో వెళ్ళట్లేదు, భక్తితో వెళ్ళటల. భక్తి ఫస్ట్ ఉండేది, తర్వాత భయం ఉండేది కొన్నాళ్ళ వరకు, ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు. ఇప్పుడు భయం లేదు. ఆహ్లాదకరంగా పిల్లల్ని చూపించుకోవడానికి, పిల్లల్ని చూపించుకుంటే మంచిదే. వీళ్ళు ఏంటంటే అబ్బా ఎప్పుడు జాబ్ అయినా రిస్క్ అయిపోతుంది, అలాగా చక్కగా గుంటూరు నుంచి శ్రీశైలమో తిరుపతి అటు వెళ్దాము, అక్కడ అడవులు అవన్నీ చూద్దామని ఆలోచనతో వెళ్తుంటారు. నిజంగా భక్తితో వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే జాతకం చూపించుకోవటమే లోపమండి. జాతకం అనేది పర్ఫెక్ట్ వ్యక్తుల దగ్గర చూపించుకోరు. వాళ్ళు పర్ఫెక్ట్ వ్యక్తులు నిజంగా నెగిటివ్ చెప్పి మాంగళిక దోషాలు ఇలాంటివన్నీ చెప్పారంటే ఈ గురువుగారు బాగా చెప్పలేదండి, మాకు ఫేవరబుల్ చెప్పిన వ్యక్తులే బాగుంటారనేది నెగిటివ్ వల్లే చెడిపోతున్నారండి ప్రజలు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే
నెగిటివ్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
నెగిటివ్ యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత షుగర్ ఉందని చెప్పారనుకోండి, మనకే యాక్సెప్ట్ చేయాలి, చాలా జాగ్రత్త పడాలి. ఆయన ఏదో చెబుతాడు కిడ్నీల గురించి ప్రాబ్లమ్స్ వస్తాయి, షుగర్, నిజం యాక్సెప్ట్ చేస్తే మనం బాగుపడినట్టే. యాక్సెప్ట్ చేయాలి. అతిగా యాక్సెప్ట్ చేయకపోయినా కొద్ది వరకన్నా జాగ్రత్త పడాలిగా.
అవునండి.
ఇప్పుడు ఆయన చెప్పింది అతిగా ఎక్కువ చెప్పాడు అనుకుందాం, కాసేపు చెప్పినా సరే దానిలో ఏదో ఒకటి ఉంటుంది, జాగ్రత్త పడాలి. తర్వాత దానికి రెమెడీ కూడా ఉంటుందిగా, పరిహారం అనేది ఉంటుంది, వెంబటే చనిపోరుగా. అలాంటివి కుజదోషాన్ని పర్ఫెక్ట్గా చూపించుకోలేకపోతున్నాను. నిజంగా కుజదోషం ఉందా లేదా, ఎగ్జామ్షన్ ఉందా, నిజంగా ఉందా లేదా అనేది చూపించుకొని ముందుకెళ్తే వాళ్ళు కరెక్ట్గా బాగానే ఉండే అవకాశాలు అంటే దాని పరిహారాలు కూడా ఉన్నాయి. అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం ఉంది, అంగారక జపం ఉంది, అలానే అంగారక సంబంధించిన హోమం ఉంది. పది శివలింగాలు పెట్టి అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం అథర్వణ వేదంలో చెప్పారు. అలాంటివి చేసుకోవచ్చు. గురువుగారండి మన నిజమే దోషం ఉంది, మరి దానికి పరిహారం ఏంది? మళ్ళీ ఇంకొక లాజిక్ ఉంది, మరి రాసినవి జాతకంలో రాశారండి, ఎవరు చెరపలేదని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కానీ బ్రహ్మ రాసిన రాతను ఆ బ్రహ్మ చెరపలేదు, కానీ మీరు యజ్ఞయాగాది క్రతువుల వల్ల మీ దాన ధర్మాల వల్ల చే చెరుపుకోవచ్చని ఆ బ్రహ్మే చెప్పాడు.
ఆ కాన్సెప్ట్ తెలియదు జనాలకి.
అదే.
బ్రహ్మ ఏం చిట్టాపద్దులాగా కామర్స్ లాగా రాయడు. పూర్వజన్మ ఉండే కర్మ ఫలితం వల్ల మీరు ఏం చేస్తున్నారు దాన్ని బట్టే మీరు జీవితం నడిచి నడుస్తుంది అని అంటాడు అంతే. ఏం ప్రతి ఒక్క వ్యక్తిని కూడా తీసుకొచ్చి హైదరాబాద్ నగరంలో రెండు కోట్ల మంది ఉన్నారయ్యా, విజయవాడలో ముప్పై లక్షలు నలభై లక్షల మంది ఉన్నారు, విశాఖపట్నంలో ఇంతమంది ఉన్నారు, గుంటూరులో ముప్పై లక్షల మంది జనాభా ఉన్నారు, మరి వీళ్ళందరికీ ఇలా ఉంటుందని ఏం చెప్పరు, అలా రాయరు కూడా. అది మనలో మన క్రమశిక్షణ డిసిప్లిను చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇంకొంతమంది ప్రేమించుకున్న వ్యక్తులు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అది వేరేగా అడుగుతాను గురు. ఇది అమర్ ఇందాక దానికి క్వశ్చన్ పెట్టుకో, దీని క్వశ్చన్ మారుస్తాను గురుగారు.